కుంభరాశి వారు వంద కేజీల స్వీట్లు పురమాయించుకోండి. అదృష్ట గడియలు మొదలయ్యాయి. నవంబరు నెల ఇరవైవ తేదీ తరువాత వీరి జీవితంలో అదృష్ట మార్పులు చోటు చేసుకుంటాయని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుంది, వీరి జీవితంలో కలగబోయే చక్కటి మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధంగా కలిసి రాబోతుంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతుందో క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం.
శ్రీ గణపతి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైనటువంటి పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో సిద్ధాంతి గారికి ఫోన్ చేసి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ కుంభరాశి వారి సమయంలో వంద కేజీల స్వీట్లు పురమాయించుకోవడానికి సిద్ధమవ్వండి. వీరికి ఈ సమయంలో అన్నీ కూడా అదృష్ట పరిణామాలే కనిపిస్తూ ఉన్నాయి. మీ జీవితంలో మీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైనటువంటి మార్పులు కూడా ఈ సమయంలో మీరు చూడబోతూ ఉన్నారు. అన్ని విషయాల్లో కూడా వీరికి అనుకూలత అనేది చాలా అధికంగానే ఉంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అసలు కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో క్లియర్గా మనం ఇప్పుడైతే వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీ మీ రంగాల్లో సందర్భానుసారంగా ముందుకు సాగితే శుభ ఫలితాలు అయితే అందుకుంటారు. మీ పట్టుదల మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. అనవసర విషయాల్లో తలదూర్చవద్దండి. లక్ష్మీ ధ్యానం మంచినిస్తుంది. అదృష్ట ప్రాప్తి ఉంటుంది. కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కీలకమైన విషయాల్లో ఉత్సాహం తగ్గకుండా చూసుకోవాలండి. సమయాన్ని అభివృద్ధి కొరకు వినియోగించండి. శుభ ఫలితాలు అందుకుంటారు. ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆర్థిక స్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. మనోబలాన్ని తగ్గించే సంఘటనల నుండి దూరంగా ఉండాలి. ఆరోగ్యం విషయంలో అశ్రద్ధ చేయవద్దండి. శత్రువులతో ఆచితూచి వ్యవహరించినట్లయితే వీరికి అన్ని విధాలుగా కూడా మేలు కలుగుతుంది. ఇష్టదేవతా ధ్యానం మీకు చాలా శుభప్రదమైన ఫలితాలు అయితే ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా కలిసి వచ్చేటటువంటి సమయం కాబట్టి మీరు ముందుగానే స్వీట్లు పురమాయించుకోండి. మీకు మీ జీవితంలో ఉన్నటువంటి అవకాశాలన్నీ కూడా అధికమవుతాయి. ఇప్పటి వరకు కూడా మీరు ఎటువంటి ఉద్యోగము లేదా ఎటువంటి పనుల్లోనూ కూడా తలదూర్చకుండా విడిగా ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో మీకు ఉద్యోగ ప్రయత్నాలు చేసినట్లయితే అంతా కూడా మేలు జరుగుతుందండి.
ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం గురుడి ప్రభావంతో తిరిగనేది కనిపించడం లేదు. వీరికి ఏలినాటి శని కారణంగా సహజంగా కొన్ని సమస్యలు అయితే ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. అయితే గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా ఇతర రంగాల్లో కూడా చాలా మంచి శుభ ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి.
చూసారు కదా, కర్కాటక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి.
ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి.
ఇక వీరి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం.
గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది.
కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వృత్తి జీవితం గురించి చెప్పాలంటే మీకే సమయం ఎదుగుదలకు, పురోగతికి అవకాశాలు అనేవి తెచ్చిపెడుతుంది.
మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోకుండా లేదా హఠ హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా మంచిది. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీయవచ్చండి. ఈ రాశి వారికి ఈ ఏడాది ఆరోగ్యపరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురుడు ప్రభావంతో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థికపరమైన సమస్యలు ఏర్పడే అవకాశాలు ఉంటాయండి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోకుండా ఉండడం, హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక ఈ కుంభరాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కుంభరాశి ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. కుంభరాశి వారు సున్నిత స్వభావులు కావున ఏ చిన్న మాట అనే నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయాన్ని తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. వీరి భవిష్యత్తు ఫలితంగా కొన్నిసార్లు సమస్యల్లో చిక్కుకునే ప్రమాదం కూడా కనిపిస్తుంది. ఈ రాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడడానికి ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారు అందరినీ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తుంటారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా ఏర్పడతారు. మిత్రులు కూడా శత్రువులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. అయినప్పటికీ తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా కనిపిస్తుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటూ ఉండే సూచనలు కూడా ఉన్నాయి. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. పథకాలు కూడా వేస్తూ ఉంటారు. ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికి తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు చురుగ్గా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు.
కొత్త విషయాలను తెలుసుకోవడానికి ఆసక్తిని కనపరుస్తూ ఉంటారు. నూతన ప్రదేశాలను సందర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారిది ప్రేమతత్వం అనే చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరికి ప్రేమను ఎదుటివారికి ఏ విధంగా వ్యక్తీకరించాలో కూడా ఎదుటివారికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి అపేక్ష కూడా కలగదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధలు పడే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ ఉంటారు. వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం కారణంగా ఎదుటివారు చెప్పే సత్యాన్ని వీరు గుర్తించలేరు. వారు వీరిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా సరే తమ బంధాన్ని వీరు మార్చుకోలేరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ కొన్ని కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ వలన అధికారులు తలెత్తి తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారు కూడా అని కూడా మనం చెప్పే సూచనలు అయితే ఉన్నాయి. కుంభరాశి వారికి బంధాలు అనుబంధాలు ఎక్కువ అని చెప్పాలి. తమకు మేలు చేసిన వ్యక్తులను గుర్తించుకుంటారు. కొత్తవారు ఎంతమంది పరిచయం అయినా బంధువులను, స్నేహితులను వీరు మరువరు. ఇంటి భోజనం అంటే వీరు చాలా ప్రీతిని కలిగి ఉంటారు. తమ అలవాట్లను మార్చుకుని నూతన విజయాల కొరకు ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అవి ఎప్పుడూ క్రమశిక్షణతో నిలవలేని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. వీళ్ళను ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావము వీరికి ఇబ్బందికర పరిస్థితులకు కూడా దారితీయవచ్చు. చూసారు కదా, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఈ కుంభరాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోవద్దండి. Thank you for watching.